Hi masters, for you మీ కోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయిన గాయత్రి మేడం అమలాపురం నుంచి వచ్చారు. మేడం గారిని సాధారణంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ ఓషో గారి బుక్ నుంచి ఒక ఆత్మజ్ఞానం స్వేచ్ఛ అనే మంచి టాపిక్ ఎంచుకున్నారు. మేడంకి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
నిన్న మనం స్వేచ్ఛ గురించి కొద్దిగా తెలుసుకున్నాము. ఈరోజు ఇంకొంచెం ఇన్డెప్త్గా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. సో యాజ్ యూజువల్గా ఎప్పుడులాగానే ఒక 2 to 3 minutes మనం మెడిటేషన్ చేసి అప్పుడు మనం అనదర్ టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సో ఒక 2 మినిట్స్ మనం మెడిటేషన్ చేద్దాం. శ్వాస మీద ధ్యాస. అద్భుతమైన ఈ నాలెడ్జ్ అంతటిని మనం తీసుకుని మనం అసలైన స్వేచ్ఛని తీసుకోవాలని, ఏదైతే స్వేచ్ఛ మనం ఆధ్యాత్మిక స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నామో ఆ స్వేచ్ఛ మనకి రావాలని అందరి మాస్టర్స్ని మనం అడుగుదాం ఫ్రెండ్స్. ముఖ్యంగా మన గురువు గారు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారిని, అలాగే ఇంత అద్భుతమైన బుక్ని అందించినటువంటి ఓషో గారిని మనం మనకి మన స్వేచ్ఛ రావాలని, ఏదైతే నాలెడ్జ్ మనం తీసుకోవడానికి ఇందులో మనం జాయిన్ అయి ఉన్నామో ఆ జ్ఞానం మనకి అందించబడాలని మనం మాస్టర్స్ని వేడుకుందాం.
ఆఖరి 2 నిమిషాలు స్వేచ్ఛను అద్భుతంగా అర్థం చేసుకుని, అద్భుతమైన ఈ నాలెడ్జ్ మనం అందరం హాయిగా తీసుకుని, ఏదైతే జ్ఞానం ద్వారా మనం అద్భుతమైన స్వేచ్ఛలోకి అడుగు పెడతామో అటువంటి జ్ఞానం మనకి అందరికీ అందించబడాలని మనం మా మాస్టర్స్ని అడుగుదాం ఫ్రెండ్స్. ముఖ్యంగా మనందరికీ కావాల్సింది ఆధ్యాత్మిక స్వేచ్ఛ అన్నమాట. సో మనందరికీ ఆధ్యాత్మిక స్వేచ్ఛ ఇవ్వబడాలని మనం ఈ నేచర్ని, ఆ మాస్టర్స్ని అడుగుదాం. ఆఖరి ఒక్క నిమిషము. శ్వాస మీద ధ్యాస. Last 10 seconds. 10, 5, 4, 3, 2, 1, 0. స్లోగా మన రెండు చేతులు తీస్తూ మన కళ్ళ మీద ఉంచుకుందాం. స్లోగా చేతుల వైపు చూస్తూ కళ్ళు తెరుద్దాం. మనకింతటి అద్భుతమైన ధ్యానాన్ని అందించినటువంటి మన బ్రహ్మ శ్రీ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. అలాగే మనకి ఇంత అద్భుతమైన బుక్ ఇచ్చినటువంటి ఓషో గారికి కూడా మనం గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. ఓకే, నిన్న మనం ఇందులో చాలా వరకు చెప్పుకున్నాము. మెయిన్ పాయింట్స్, క్లాసులో ఏంటి, దీన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలనేది కొంచెం చెప్పుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఇంకొంచెం ఇన్డెప్త్కి వెళ్ళడానికి నెక్స్ట్ పేజ్లోకి, అంటే నెక్స్ట్ టాపిక్లోకి మనం వెళ్తున్నాం అన్నమాట. నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే బానిసత్వ మూలాలను అర్థం చేసుకోవడం.
అంటే మనం ఏ పాయింట్లో మనం లాక్ అయి ఉన్నామో, మనం స్వేచ్ఛ కావాలని అనుకుంటున్నామో, ఏ స్వేచ్ఛ దగ్గర అంటే మనం ఎవరి నుంచి స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నాము, ఎక్కడ మనం బానిసత్వంగా ఫీల్ అవుతున్నాము, ఎక్కడ మనం లాక్ అయి ఉన్నాము అనేది ఇక్కడ ఈ టాపిక్లో, ఈ రోజు టాపిక్లో మనం అర్థం చేసుకోవడం అనమాట. అది ఎలా అని అంటే, ఇప్పుడు ఇందులో ఫస్ట్ ఈ బానిసత్వ మూలాలను అర్థం చేసుకోవడంలో ఫస్ట్ ఫస్ట్ ఉన్నది ఏంటి అంటే, మనము దీన్ని అర్థం చేసుకోవడానికి ఫస్ట్ మనకి రావాల్సింది ఏంటంటేనంట, మనము మన దగ్గర నుంచి స్వేచ్ఛని వేరే వాళ్ళ దగ్గర నుంచి మనం కోరుకుంటాం కదా. మనం అసలు వేరే వాళ్ళ నుంచి కోరుకుంటున్నాము అంటే మనం ఒకళ్ళ మీద డిపెండ్ అయి ఉన్నాము, అంటే ఆధారపడి ఉన్నాము. ఆధారపడి ఉన్నప్పుడు మాత్రమే మనం స్వేచ్ఛను కోరుకుంటాం, అవునా కదా? సో ఇక్కడ మనకి చెప్పేది ఏంటంటే, మీరు ఒకళ్ళ మీద అంటే మీరు మీ బానిస అంటే మీకున్న స్వేచ్ఛని ఇంకొకరి చేతిలో మీరు పెట్టినప్పుడు మాత్రమే మీరు స్వేచ్ఛని ఇంకొకరి నుంచి కోరుకుంటారు. లేదంటే మీ స్వేచ్ఛ మీ దగ్గరే ఉంటది. ఇంకొకరి చేతిలో ఎప్పుడు పెడతాము అంటే మనం వాళ్ళ మీద ఆధారపడినప్పుడు, మనం వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉన్నప్పుడు మన స్వేచ్ఛను పట్టుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడతామన్నమాట. పెద్ద పెద్ద విషయాలకే కాదు, చిన్న చిన్న విషయాలకు కూడా. ఒక వంట చేయాలన్నా, ఒక డ్రెస్ వేసుకోవాలన్నా, చిన్న చిన్న విషయాలకు కూడా మన ఆలోచన మనం పక్కన పెట్టి మనం ఏం చేస్తామంటే పక్క వాళ్ళ ఆలోచనని అమలు పరచడానికి మనం చూస్తూ ఉంటాము. అక్కడ కూడా మనకు అసలైన స్వేచ్ఛ ఉన్నట్టే లేనట్టే? లేనట్టే. పెద్ద విషయాలు వదిలేయండి, చిన్న చిన్న విషయాలు అనమాట. మనకు నచ్చింది ఏదో తినాలనిపిస్తుంది, అది వండుకుని తిందాం అనుకుంటాం. కానీ మనం ఒక్కరి కోసం ఏం వండుకుంటాంలే, ఇంట్లో వాళ్ళకి నచ్చింది వండేద్దాం అనుకుంటాం. బేసిక్గా లేడీస్ చేసేవన్నీ ఇవే కదా. మనకు నచ్చిన డ్రెస్ ఏదో వేసుకోవాలనుకుంటాం. మనకు నచ్చింది ఎందుకులే, వీళ్ళకి నచ్చిందో లేకపోతే మన హస్బెండ్కి నచ్చిందో, లేకపోతే బయటికి వెళ్తే అందరికీ ఇది నచ్చుతుంది, మనకు అందరికీ బాగా కనిపిస్తాం అనేది మనం వేసుకుంటాం తప్ప, ఇది నాకు బాగా సూట్ అవుద్దేమో, ఇది బాగా నాకు నచ్చింది కదా, ఇదే వేసుకుందాం మనం అనుకోము. అంటే మనం మొత్తం ఏం చేస్తున్నామంటే మన ఇష్టాలని, మన అభిప్రాయాలని, మనల్ని మనం గౌరవించుకోవడం పూర్తిగా మానేసి మొత్తం చుట్టూ ఉన్న వాళ్ళు మొత్తం అందరి మీద మనం డిపెండ్ అయి ఉంటున్నాం. ఎప్పుడైతే ఇలా డిపెండ్ అయిపోయి మనం ఉంటామో ఇంకా మన స్వేచ్ఛ మన చేతిలోకి ఎలా వస్తుంది? ఫస్ట్ ఇలాంటి చిన్న చిన్న విషయాలని, మన ఇష్టాలని మనం గౌరవించుకోవడం, చిన్న చిన్నవి. ఇప్పుడు ఒక వస్తువు ఉంటది, వాళ్ళు తెచ్చి ఇక్కడ పెడతారు, మనకి ఇక్కడ పెడితే బాగోదు, పలానా ఒక ఫ్లవర్ వైజ్ కొన్నాం అనుకోండి, మనం ఇంట్లో మనకు అర్థమయ్యేలా చెప్పుకుందాం. ఒక ఫ్లవర్ వైజ్ కానీ ఒక చిన్న బొమ్మ ఏదైనా కొన్నాము, మనం కొనేటప్పుడు ఒక విజన్ చేసుకుంటాం, ఇది పలానా చోట పెడితే చాలా లుక్ వస్తుంది ఇంటికి అని. తెచ్చి అక్కడ ఇంట్లో పెడతాం. ఎవరో వచ్చి మన ఇంట్లో వాళ్ళు, మన హస్బెండే లేకపోతే మన అత్తయ్యో మావయ్యో పిల్లలు ఎవరో ఒకళ్ళు వచ్చి ఇది ఎక్కడికైనా అక్కడ బాగుంటుందేమో అని వాళ్ళు అంటారు. అన్నప్పుడు ఏం చేస్తాము, వెంటనే మన తోటని పక్కన పెట్టి నిజమేనేమో తీసుకెళ్ళి ఏం చేస్తాం, ఇంకో చోట పెడతాం. అది అక్కడ పెడితే బాగుండి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ అక్కడ మనం ఏం చేసాము, మన ఆలోచనని, మన ఇష్టాన్ని, మన అభిప్రాయాన్ని పక్క వాళ్ళ కోసం వదిలేసి పట్టుకెళ్ళి అక్కడ పెట్టేస్తాము. ఇది అన్ని విషయాల్లోనూ కుదరదన్నమాట.
మేడం
ఒక కొత్త వస్తువు తెచ్చిన విషయంలో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఓన్లీ చెప్పాను. కానీ ప్రతి విషయంలోని మన అభిప్రాయాన్ని మనం పక్కన పెట్టేస్తూ ఇంకొకరి మీద డిపెండ్ అయినప్పుడు మనకి తెలియకుండానే మొత్తం మనం అవతల వాళ్ళ మీద, వాళ్ళ ఇష్ట ఇష్టాల మీద మనం డిపెండ్ అయిపోతాం అనమాట. మన ఉనికి అంటూ ఏది ఉండదు, ఇంకా మన ఇష్టం అంటూ ఏది ఉండదు, మనకి మనం ఇచ్చుకునే గౌరవం అంటూ ఉండదు. మీరు గమనించండి, మనకి నచ్చిన పని చేసినప్పుడు మన లోపల నుంచి ఒక ఫీల్ వస్తుంది, ఒక అద్భుతమైన ఆనందం వస్తుంది. అబ్బా ఇది నేను చేశానని. మీరు ఎప్పుడు ఈసారి నుంచి గమనిస్తూ ఉండండి. మనకి మనం గమనించుకుంటే ప్రతిదీ మనకు అర్థమవుతుంది. మనకి ఇష్టమైన పని మనకు నచ్చినట్టుగా మనం చేసినప్పుడు మనకి లోపల నుంచి, అంటే అది ఏంటంటే మన సోల్తో సహా మనం ఫుల్ హ్యాపీ మూమెంట్లో ఉంటాం అన్నమాట. ఎప్పుడైతే మనం అవతల వాళ్ళ ఆ ఇష్టాన్ని మనం గౌరవించుకుంటూ వాళ్ళ మీద మనం డిపెండ్ అవుతూ వస్తున్నామో అదేమవుతుందంటే మన ఆనందం కొంచెం కొంచెంగా మనకి తెలియకుండానే కుసించుకుపోతూ వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మరి ఇంట్లో వాళ్ళ ఇష్టాలను మనం గౌరవించాలి కదా, వాళ్ళ అభిప్రాయాలు కూడా మనం వినాలి కదా అని. వినాలి, ఖచ్చితంగా వినాలి. ఎందుకంటే మనం ఒక కుటుంబ వ్యవస్థలోని, ఒక సమాజంలోని, ఒక పద్ధతుల్లోని మనము అంటే మనం పెంచబడ్డాము, అలాగే మనం పెరుగుతున్నాము, మన పిల్లల్ని కూడా అదే విధంగా మనం పెంచుతున్నాము. అది ఎంతవరకు అంటే దానికి ఒక హద్దు ఉంటుంది అన్నమాట. ఏది వినాలి, ఏది వినకూడదు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనేవి మనకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇప్పుడు ఈ రోజు ఉన్నది, ఈ రోజు ఒక ఫంక్షన్కి ఎక్కడికో మనం వెళ్తున్నాము, ఈ రోజు మనకి నచ్చింది మనం కట్టుకున్నాము. కట్టుకున్నప్పుడు వాళ్ళు బాగాలేదనో ఏదో చెప్పినప్పుడు మనం ఆ డ్రెస్ని మనం చేంజ్ చేసేసుకున్నాం అనుకోండి, ఓకే. ప్రతిసారి అది జరిగితే మన లోపల మనకి ఏమవుతుంది, నేను ఎందుకు అసలు, నేను ఎందుకు బ్రతుకున్నాను, నేను ఏం చేస్తున్నాను, నాకు నచ్చినట్టు నేను నాకు నచ్చిన డ్రెస్ నేను కట్టుకోలేకపోతే ఇంక నేను ఎందుకనే ఫీల్ మీకే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలా కాకుండా మనకి నచ్చినట్టు మనం ఉంటూనే అవతల వాళ్ళని ఇష్టమైనది గౌరవిస్తూ మన పనులు మనం చేసుకుంటూ, అంటే మన ఆనందం మనం అవతల వాళ్ళ ఆనందాన్ని మనం మన ఆనందాన్ని వాళ్ళకి ఇచ్చేసి మనం కుసించుకుపోయేలాగా, మన ఎనర్జీ లాస్ అయిపోయేలాగా, మనం బాధపడేలాగా మనల్ని మనం చేసేసుకుంటే ఇంకా దానివల్ల ఉపయోగం ఏముంటుంది, దానివల్ల ఎనర్జీ ఏముంటుంది, ఏది ఉండదు. ఎనర్జీని ఎప్పుడైతే మనం పోగు చేసుకోవాలని అనుకుంటామో, ఎప్పుడంటే మనం పోగు చేసుకోగలమంటే మనల్ని మనం గౌరవించుకున్నప్పుడు, మన ఇష్టాలను మనం గౌరవించుకున్నప్పుడు మన ఎనర్జీ మనకి పోగవుతూ మనకి సహాయపడుతూ మనల్ని ఇంకా అద్భుతంగా స్థాయికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుద్ది అనమాట. అందుకే చిన్న చిన్న విషయాల నుంచి మనము ఈ చేంజెస్ మొదలు పెడితే పెద్ద పెద్ద ఆటోమేటిక్గా మనం ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలో మనకు తెలుస్తుంది. దీని యొక్క అర్థం అదే అన్నమాట. మీరు మీ చేతులారా మీ స్వేచ్ఛని ఇంకొక చేతిలో పెట్టేస్తే మీ స్వేచ్ఛను వాళ్ళు తీసుకోగలరు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు మీ వాళ్ళంతట వాళ్ళు మీ స్వేచ్ఛను వాళ్ళు తీసుకోలేరు అని బుల్లెట్ పాయింట్గా ఖచ్చితంగా, అంటే ఇదే విషయం అని మనకి సార్ చెప్పారనమాట ఇందులో ఓషో గారు. అలాగే ఇంకొక విషయం చెప్పారు ఏంటంటే, స్వేచ్ఛ అంటే అందరూ ఏమనుకుంటారంటే విచ్చలవిడితనం అనుకుంటారంట. విచ్చలవిడితనం అసలు స్వేచ్ఛ కానే కాదు. అసలు స్వేచ్ఛ అంటే ఏంటంటే మన మీద మనకి మరింత బాధ్యత ఉండడం అంట. చూడండి, అంటే మన మీద మనకి, మన పిల్లల మీద కానీ, మన కుటుంబం మీద కానీ, లేకపోతే మన తల్లిదండ్రుల మీద కానీ, మన అత్తమామల మీద కానీ కాదు, మన మీద మనకి మరింత బాధ్యత ఉండడమే స్వేచ్ఛ. ఎంత బాగుందో ఈ పాయింట్ చూసారా? మనం ఏం చేస్తామంటే ఇందాక చెప్పిన విధంగా మనల్ని మనం పక్కన పెట్టేసి అందరినీ చూడడం, అందరి ఇష్ట ఇష్టాలని గౌరవించడం, అందరికీ అన్ని పనులు చేసి పెట్టడం చేస్తున్నాం తప్ప మన కోసం మనం ఏం చేసుకుంటున్నాం? అసలు మనం ఎందుకున్నాం? ఏంటి ఇంక జీవితం అంతా ఇంకొకళ్ళకి చేయటానికేనా? జీవితం అంతా వాళ్ళ కోసం మనం బ్రతకడానికేనా? కాదు కదా. ఓకే, ఈ శరీరంతో మొత్తం ఎనర్జీ అంతా పెట్టి మన కుటుంబం కోసం, మన తల్లిదండ్రుల కోసం, మన పిల్లల కోసం ఎన్నైనా చేయండి. కానీ రోజులో కనీసం కొంత టైము, కనీసం 5 నిమిషాలు మన కోసం మనం ఇచ్చుకోగలుగుతున్నామా? ఒక్కసారి అందరూ ఆలోచించండి. నీ ఆత్మ ఎదుగుదల కోసం, నీ ఎదుగుదల కోసం, నీ కోసం, పోనీ నీ ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది పక్కన పెడితే నీ కోసం నువ్వేం చేసుకోగలుగుతున్నావు? ఒక డేలో రోజుకొచ్చి 24 గంటలు ఉంటాయి. 24 గంటల్లో కనీసం 5 నిమిషాలు మన కోసం మనం ఇచ్చుకోగలుగుతున్నామా? లేదు. అలాంటివన్నీ మనం మొదలు పెడుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి స్వేచ్ఛ రాబడుతుందంట. అంటే ఇక్కడ చూడండి, మన మీద మనం బాధ్యత ఎప్పుడైతే తీసుకుంటామో, మన మీద మనం బాధ్యత అంటే మనం చేయవలసిన మనం పనులు చేసుకుంటూ, మన ఇంట్లో చక్కబెట్టుకోవాల్సినవి చక్కబెట్టుకుంటూ, మన కోసం మనం ఏం చేసుకోవాలో చేసుకుంటూ ఉన్నప్పుడు మాత్రమే మనకి ఏదైతే స్వేచ్ఛ రావాలో అది ఖచ్చితంగా వస్తుంది అని చెప్తున్నారు. ఎంత బాగుందో ఈ పాయింట్ కదా. మనం ఏం చేస్తామంటే స్వేచ్ఛ అంటే హాయిగా బయటికి వెళ్ళి ఒక పక్షిలా విహరించడం అనుకుంటాం. కానీ అది కాదనమాట. అసలు స్వేచ్ఛ కావాలనుకున్న వాళ్ళకి ఇంకా బాధ్యత పెరుగుతుందంట, ఇంకా ఏంటంటారు దీన్ని, బరువులు అన్నీ మన మీదకొచ్చి పడుతూ ఉంటాయన్నమాట. అవి మనం క్లియర్ చేసుకుంటూ ఇది ఎప్పుడైతే ఇన్డెప్త్కి వెళ్తూ వాటిని మన బాధ్యతలన్నింటినీ పూర్తిగా నిర్వర్తిస్తూ ఉంటామో అప్పుడు మనకి రావాల్సిన స్వేచ్ఛ ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. అప్పటికీ కూడా ఇంకా మనకి రావట్లేదు, ఇంకా గందరగోళంగానే మనకు అనిపిస్తే అప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ఎవరితోని వాదించకుండా, ఎవరితోని ఎటువంటి గొడవలు కానీ లేకపోతే చిరాకు పడిపోవడము, కోపడిపోవడం చేస్తూ ఉంటాం కదా, అలాంటివి ఏమీ చేయకుండా మనతో మనం ఉండడం నేర్చుకోవాలంట.
అంటే నిశ్శబ్దంగా ఉంటూ మన పని మనం చేసేసి ఇంట్లోనే ఉంటాం, అందరితోనూ ఉంటాం, కానీ ఏం చేస్తాము? నిశ్శబ్దంగా ఉంటాం. అంటే తామరాకు మీద నీటి బొట్టు అని మనకి పత్రిసారు అస్తమాను పదే పదే చెప్తూ ఉండేవారు కదా. తామరాకు మీద నీటి బొట్టు అంటే అర్థం ఏంటంటే అందరితోనూ ఉంటాము కానీ ఉండం. తామరాకు మీద నీటి బొట్టు ఏంటి? ఆ నీటి బొట్టు తామరాకు మీద ఉంటది, కానీ తడన్నది అంటుకుంటుందా దానికి? అస్సలు అంటుకోదు. మనం కూడా అలానే అనమాట. ఇంట్లోనే ఉంటాము, అన్ని పనులు చేస్తాము, అందరినీ చక్కబెట్టుకుంటాము, అందరినీ చక్కగా చూసుకుంటాము, మన పనులన్నీ మన బాధ్యతలన్నీ మనం చేస్తాము, కానీ మనం వాళ్ళతో ఉండం, మనతో మనం ఉండాలి. అప్పుడు మనకు అసలైన స్వేచ్ఛ రాబడుతుందని చెప్పడం అనమాట. ఇందులో కొన్ని ఇంకా ఇన్డెప్త్కి వెళ్ళినప్పుడు కొన్ని పాయింట్స్ చెప్పడం జరిగింది ఓషో సార్. అవి ఏంటంటే, అసలు ఈ కుటుంబ వ్యవస్థలు కానీ, ఈ చర్చిలు కానీ, ఈ గుడులు కానీ, ఈ మసీదులు కానీ, కొన్ని మతాలు కానీ, ఇవన్నీ కేవలం ఒక మనిషి ఎదుగుదలని ఆపడానికి సృష్టించారంట. సమాజం అనేది ఒక మనిషి యొక్క ఎదుగుదలని ఆపడానికి సృష్టించబడింది. ఒక మనిషి కరెక్ట్గా తను ఏదైతే నేర్చుకుని ఏదైతే ఆధ్యాత్మికత స్థితిలో ఉండాలో ఉంటూ ఒక మానవత్వ ధోరణి ఒక మనిషికి ఉండవలసిన మెయిన్ ఏంటంటే మెయిన్ థింగ్ మానవత్వ ధోరణి అనమాట. మానవత్వం అనేది మనిషిలో నిజంగా ప్రతి మనిషిలోనూ ఉన్నట్టయితే మనకి ఈ గుడులు కానీ, ఈ చర్చిలు కానీ, లేదంటే కోర్టులు కానీ, ఈ పోలీస్ స్టేషన్స్ కానీ, ఇటువంటివన్నీ అంటే చెరసాలలు అంటే ఏంటి, జైలు, ఇటువంటివన్నీ అవసరం ఉంటాయా? ఇటువంటివన్నీ మరి ఎందుకు సృష్టించబడ్డాయి? మనిషి మానవత్వాన్ని మర్చిపోతున్నాడు. మానవత్వాన్ని గుర్తు చేసేలా మనం చేద్దామన్నా వినడానికి మనిషి సిద్ధంగా ఉన్నాడా? లేడు. ఎందుకంటే తప్పు చేస్తే శిక్షించడానికి కోర్టులు ఉన్నాయి కదా, నువ్వెవరని అడుగుతారు, అవును కదా? ఇప్పుడు ఇంకా ఇంకా ఇన్డెప్త్కి వెళ్ళామనుకో, నన్ను ఆ కోర్టు కూడా పట్టించుకోలేదు, శిక్ష పడలేదు, ఏంటంటారు, బెయిల్ వచ్చేసి బయటకు వచ్చేసారు అనుకోండి, భగవంతుడు ఉన్నాడు కదా భగవంతుడు చూసుకుంటాడు, గుళ్ళో భగవంతుడు ఉన్నాడు కదా భగవంతుడు చూసుకుంటాడు అంటారు కదా. కానీ ఇందులో మెయిన్గా ఏం చెప్పేది ఏంటంటే, మనల్ని చుట్టూ ఉన్న ఈ సమాజం అంతా కూడా మనల్ని ఎప్పుడు ఈ రూల్స్, ఈ రెగ్యులేషన్స్, ఈ టెంపుల్స్ ఇవి అవి అంటూ మనల్ని ఎదగకుండా చేయటానికే మనకి పూర్వం నుంచి ఇవి మనల్ని సృష్టించబడ్డాయంట. ఎగ్జాంపుల్ కూడా చెప్పారు కొన్ని మనకి. మీకు ఆ ఎగ్జాంపుల్స్ ఇప్పుడు స్టోరీ రూపంలో ఇందులో సార్ చెప్పడం జరిగింది, అవి మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇందులో ఏం చెప్పారంటే, ఒక మహావీర్ అనే ఒక రాజ్యంలో, ఒక పెద్ద రాజ్యంలో ఒక రాజు చక్కగా ఆ చక్రవర్తి పాలన ఏ విధంగా చేయాలో ఆ విధంగా అద్భుతంగా చేస్తున్నాడు. చేస్తుంటే తనకి కావాల్సింది, రాజుకి ఎప్పుడు ఎవరు కావాలి? ఒక మంత్రి. ఒక మంత్రి దగ్గర ఒక మంచి న్యాయమూర్తి, అంటే ఎటువంటి సమస్యలు వచ్చినా చక్కగా తీర్పునిచ్చి ఒక న్యాయమూర్తి కావాలి. సో ఆ మంత్రికి ఒక మంచి న్యాయమూర్తి కావాలని చెప్పి ఎక్కడికి వచ్చారంటే, లావుటోజ్ మనందరికీ తెలుసు కదా, ప్రముఖ న్యాయమూర్తి. అలాగే ఇదివరకు అంటే మనం అందరికీ అంటే ఎలా తెలుసు అంటే, మనకి ఈ స్పిరిచువాలిటీలోకి వచ్చిన తర్వాత మనకి మన ఓషో గారు కానీ లేదంటే మన పత్రి సార్ కానీ వీళ్ళ సూక్తులు ఎక్కువ చెప్తూ ఉంటారు. మనకు ఆ విధంగా లావుటోజ్ అనే పదం మనం ఎక్కడో చోట వినే ఉంటాం. ఆయన ఒక గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రవేత్త. ఆ శాస్త్రవేత్త అవ్వక ముందు ఆయన ఒక ప్రముఖ న్యాయమూర్తి అంట. ఆ న్యాయమూర్తిని ఈ చక్రవర్తి పిలిచి, మీరు నా దగ్గర న్యాయమూర్తిగా పనిచేయాలి, మీరు ఉండడం నాకు నా రాజ్యానికి ఎంతో అవసరమని చక్రవర్తి అడుగుతాడు. అడిగితే ఆ న్యాయమూర్తి ఒక ఎన్లైట్మెంట్ మాస్టర్, ఒక ఆధ్యాత్మికత పూర్తిగా తెలిసిన ఒక వ్యక్తి ఏం చేస్తాడు? న్యాయం ఏంటి, నేను న్యాయమూర్తిని ఏంటి, నేను చెప్పడం ఏంటి, నేనున్నా మీ రాజ్యంలో నన్ను మీరు ఎక్కువ రోజులు ఉంచుకోలేరు, నేను ఏది ఉన్నదో, నేను ఏదైతే ధర్మమో నేను అదే చెప్పేస్తాను డైరెక్ట్. ఇది చెప్పకూడదు, ఇది చెప్పాలని నాకు ఉండదు. ఏదైతే న్యాయమో, ఏదైతే సత్యమో, ఏదైతే ధర్మమో నేను అదే చెప్పేస్తాను. నేను మీకు అసలు సూటబుల్లే కాదు, నన్ను మీ దగ్గర న్యాయమూర్తిగా ఉంచుకోకండి అంటే ఆ చక్రవర్తి ఏం చేశాడంట, కాళ్ళట్టుకునేంత పని చేసి ఇంకా ప్రతిమలాడాడంట. లేదు లేదు, మీరు మీలాంటి వాళ్ళు మాకు అవసరము, మీరు మా రాజ్యంలో ఉండవలసిందే, దయచేసి ఉండండి అని. అప్పుడు ఈ లావుటోస్ గారు ఏం చేశారంటే, సరే మీ మాట నేను తీయను, కేవలం ఒక్కరోజు ఉంటాను న్యాయమూర్తిగా, ఆ ఒక్కరోజు ఉన్న తర్వాత మీరు నిర్ణయించండి నేను ఉండాలా ఉండక్కర్లేదా, నా రిజల్ట్ నేను ఏంటంటారు దాన్ని, నా తీర్పు ఎలా ఉందో మీరే చెప్పండి అని చెప్పారంట. ఓకే, అక్కడికి సెట్ అయింది, న్యాయమూర్తిగా ఉన్నారు. నెక్స్ట్ డే ఆయన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చిన కేసు ఏంటంటే, ఒక అధిక ధనవంతుడి దగ్గరికి వెళ్ళి ఒక పేదవాడు దొంగతనం చేశాడు. ఆ దొంగతనం చేసిన ఆ పేద వ్యక్తిని తీసుకొచ్చి ఆ సమక్షంలో నిలబెడతారు కదా, రాజ్యంలో తెలుసు కదా మనకి, నించోబెట్టారు. నించోబెట్టిన తర్వాత తీర్పు చెప్పమని ఎవరిని అడుగుతారు?
ఈ చక్రవర్తి న్యాయమూర్తిని చూపించి అడిగారు. అడిగితే ఈ న్యాయమూర్తి ఏం చేశారు తెలుసా? లావటోజు గారు ఇచ్చాడో అదే శిక్ష ఆ ధనవంతుడు కూడా విధించాడు. ఈయన ఎలా అయితే చెరసాలలో ఉండాలో మీరు అలా అదే విధంగా చెరసాలలో ఉండాలి అని. వెంటనే ఆ ధనవంతుడు క్వశ్చన్ చేశాడు. ఎవరిని? న్యాయమూర్తిని. ఏమని? అదేంటి, ఇదెక్కడ తీర్పు, ఇదెక్కడ న్యాయం, నాకు అర్థం కాలేదు. నేను దొంగతనం చేయలేదు, నా డబ్బు దొంగలించబడింది ఆ దొంగ చేత, మరి నేను ఎందుకు శిక్షించబడుతున్నాను నాకు అర్థం కాలేదు. మీ న్యాయం, మీ తీర్పు తప్పు, మీరు అసలు ఈ న్యాయస్థానానికి సరిపడవారు కాదని చెప్తాడు. చెప్తే అప్పుడు లావటోస్ గారు అంటారు, నేను ఇలానే ఉంటాను, నేను ఏదైతే సత్యం తెలుసుకున్నానో నా సత్యాన్నే చెప్తాను, నాకు అదే తెలుసు. ఇక్కడ ఆ దొంగ దొంగలించబడింది నిజమే, మీ డబ్బు దొంగలించడము నిజమే, అందుకే ఆయనకి శిక్ష అమలు చేయడం జరిగింది. కానీ ఆయన దొంగగా ఎందుకు మారాడు? పేదవాడిగా ఉండడం వల్ల మారాడు. పేదవాడిగా ఎందుకు మారాడు? మీలాంటి వ్యాపారవేత్తలందరూ అతని దగ్గర నుంచి ఆ పేరు చెప్పి ఈ పేరు చెప్పి మీరందరూ డబ్బుని అంతటిని తీసుకుని కూడగట్టేసుకుంటుంటే పేదవాళ్ళందరూ పేదవాళ్ళగానే, డబ్బున్న వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళగానే ఉండిపోతే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి తీసుకుని తెచ్చుకుని తింటారు? అంటే మీలాంటి డబ్బున్న వాళ్ళు అందరూ ఇలా ఉండడం వల్లే కదా పేదవాళ్ళు అలా తయారవుతున్నారు. వాడికి అవసరమే వాడు తీసుకున్నాడు, వాడు ఒప్పుకున్నాడు. ఇంకా ఈ తీర్పులో ఇక్కడ ఈ సమక్షంలో నేను తీసుకున్నాను, నాకు డబ్బు అవసరమే నేను తీసుకున్నాను అని ఒప్పుకున్నాడు. సో అతనిది ఎంత తప్పు ఉందో మీది అంతే తప్పు ఉందో, అంత డబ్బు ఎవరు దాచుకోమన్నాడు? పేదలకి అందరికీ పంచొచ్చు కదా అని అడిగాడంట. అడిగితే అక్కడ ఆ తీర్పు అయిపోయిన తర్వాత ధనవంతుడు టకటకా నడుచుకుంటూ ఎక్కడికి వెళ్తాడు? చక్రవర్తి దగ్గరికి వెళ్ళిపోయి, నా పరిస్థితి ఎలా ఉంటే రేపు మీ పరిస్థితి ఏంటి? మీరు ఒక రాజు, మీ దగ్గర ఎన్నో ఆస్తులు ఉంటాయి, ఎంతో బంగారం ఉంటుంది. రేపు పొద్దున్న మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి మీ దగ్గర ఉన్నదంతా పేదలకు పనిచేయండి అంటే మీరు ఏం చేస్తారు? అతను ఇక్కడ ఉండడం మీకే ప్రమాదం అని చెప్తాడు అనమాట. చెప్తే అయ్యి బాబోయ్ నా వల్ల కాదు, నిజమే కదా అని చెప్పి ఆయన మీ ఒక్కరోజు ఈ స్థానాన్ని స్వీకరించినందుకు thanks, ఇంక వదిలేయండి మీరు ఈ స్థానాన్ని అని చెప్పడానికి వచ్చే ముందే ఈయనే వెళ్ళిపోయి, నాకు తెలుసు నేను ఇందులో మీకు సెట్ అవ్వనని, కానీ నేను ఏదైతే సత్యమో ఏదైతే ధర్మమో నేను అదే చెప్తాను. నేను ఎవరికో భయపడి నేను ఇది కరెక్ట్ లేకపోతే ఇది తప్పు అని నేను చెప్పలేను, నాకు ఏది తెలుసు నేను అదే చెప్తానని చెప్పారనమాట. ఇందులో మనకు అర్థమైంది ఏంటి? ఇప్పుడు ఆయన చేసింది రాంగా కాదు, దొంగోడు చేసింది రాంగే అని మనందరికీ ఈ సొసైటీ ద్వారా ఈ ప్రపంచం ద్వారా దొంగ అంటే తప్పు అంటాము. మరి ఆ దొంగ దొంగలా ఎందుకు తయారవుతున్నాడు?
ఒక విధంగా చెప్పాలంటే దొంగల్ని తయారు చేసింది ఎవరు? మనమే కదా, డబ్బున్న వాళ్ళమే కదా. డబ్బు కూడగట్టుకున్న అంటే మనమే, అంటే సృష్టి అంటే ఈ సమాజమే కదా. ఆయన చెప్పేది అదే అన్నమాట. మనమే అన్నిటినీ తయారు చేస్తున్నాము, మనమే అన్నిటినీ ఒక అంటే మనకున్న ఈ లోపలున్న ఈ మానవత్వ ధోరణి, కరుణ, ఈ స్నేహతత్వం, ఈ భావనలన్నీ విడిచిపెట్టేసి నా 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 అనుకుంటూ పోగేసుకుంటుంటే మన అందరూ ఎలా తయారవుతారు? ఇలానే తయారవుతారు కదా. ఒకవేళ నిజంగా ఒక వ్యక్తికి, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక ప్రేమతత్వం, ఒక మానవత్వం, ఒక ప్రేమ, కరుణ, జాలి ఇవన్నీ ఉంటే మనకి కోర్టులతో, ఈ చర్చిలతో, ఈ మసీదులతో, లేకపోతే ఈ పోలీస్ స్టేషన్స్తో పని ఉంటుందా? అదే చెప్పారనమాట ఇందులో. ఇప్పుడు ఆ లావోటోజా అనే వ్యక్తి ఒక ఎన్లైట్మెంట్ మాస్టర్. ఆ మాస్టర్ ఏంటి, ఏదైతే సత్యమో ఏదైతే ధర్మమో అదే చేస్తారు, అదే చేశాడు ఆయన. కానీ ఆ సత్యం తెలిసిన మనిషి, ధర్మం తెలిసిన మనిషిని సమాజం బ్రతకనిస్తుందా? ఏం చేశారు ఆయన్ని? మీరు నా రాజ్యంలో సూటబుల్ అవ్వరు, మీకు నమస్కారం, దయచేసి నా రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి అని చెప్పారు. అందుకనే ఇక్కడ మనకు ఆయన ఏం చెప్తున్నారంటే, మీరు తీర్పులు ఇవ్వద్దు, సలహాలు ఇవ్వద్దు, మీకు తెలిసింది ఎవరైనా మీ దగ్గరకు వచ్చి అడిగితే చెప్పండి, లేకపోతే లేదు. మనము సైలెంట్ గా అందరితోనే తామరాకు మీద నీటి బొట్టులో లాగా అందరితోనే ఉంటూనే మన ఎనర్జీని మనం ఎలా గెయిన్ చేసుకోవాలో అలా మన చైతన్య స్థితిని మనం పెంచుకుంటూ ఉండాలి అని చెప్పడం అనమాట. మనం నిజంగా మనం మన చైతన్య స్థితిని హాయిగా పెంచుకుంటూ పోతూ ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్ గానే మనకి ఏం రావాలో అవన్నీ వస్తూ ఉంటాయి కదా. అదే ఇందులో మనకి చెప్పడం అనమాట. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను అని అన్నాను కదా. మనకి ఇంకొక ఎగ్జాంపుల్ ఇందులో ఏమి ఇచ్చారంటే, అదే మన చైతన్య స్థితిని పెంచుకోవడానికి తల్లి గర్భంలో ఒక శిశువు ఏ విధంగా అయితే సైలెంట్ గా ఉంటూనే తను ఉంటాడు. ఎలా ఉంటాడో తల్లి గర్భంలో ఉంటాడు, ఉంటూనే ఆ తల్లి పెట్టింది తింటూ ఆ తన స్టమక్ లోకి అదే మన పేరు ద్వారా చేరుతుంది. సైలెంట్ గా తను ఏమవుతాడు, 9 నెలలు తను అందంగా చక్కగా ఆ గర్భంలో ఎదుగుతాడు. అదే విధంగా ఉంటారు, కానీ ఉండకుండా మీరు మీ ధ్యానం ద్వారా, మీ సజ్జన సాంగత్యం అంటే ఏంటి, పుస్తకాలు చదవడము, ఈ క్లాసెస్ ద్వారా మీరు చాలా నేర్చుకుని అంటే ఉన్నారా లేదా మీకు తెలియకుండానే మీరు ఎదగాలన్నమాట. అందరితోని వాదనలతో అంటే ఈ ఓషో బుక్స్ ద్వారా మనకి ఎక్కువ ఏమవుతుందంటే మనకి అద్భుతమైన నాలెడ్జ్, అద్భుతమైనది మనకి, ఆఫ్టర్ ఆల్ ఇంతేనా లైఫ్ అంటే, మరి అందరూ ఎందుకు మనల్ని ఇంతలా ఆర్గ్యుమెంట్ చేసేసి మనల్ని ఎంత ఏంటంటారు మనల్ని ఆ ఆధిపత్యంతో మనల్ని ఆడించేస్తున్నారు అని అనుకుని మనం ఎవరిని లెక్క చేయని స్థితికి, అంటే మితిమీరిన అహంకార స్థాయికి వెళ్ళిపోతాం.
సరిగ్గా ఓషో బుక్స్ మనం అర్థం చేసుకోకపోతే మనకి ఒక రకమైన అహంకారం వచ్చేస్తుంది అనమాట, ఆఫ్టర్ లైఫ్ ఇంతేనా అని. అదే ఇక్కడ మనకి చెప్పడం అనమాట. కాదు, మనం సరైన స్థితిలో మనము ప్రతి పాయింట్ ని మనం అర్థం చేసుకోగలిగినప్పుడు మాత్రమే మనము సైలెంట్ గా మన పని మనం చేసుకుంటూ మనల్ని చూసి ఇంకొకరు వచ్చేలా మనం ఉండాలి తప్ప మనం ఆర్గ్యూస్తో ఇందులో కూడా అలాగే చెప్పారనమాట. ఎలా అంటే నేను మీకు విప్లవ ధోరణిని కానీ ఏంటంటారు ఈ సమాజంతో గొడవలు పడమని కానీ హద్దులు దాటమని కానీ నేను మీకు చెప్పట్లేదు. నన్ను మీరు సరిగ్గా అర్థం చేసుకుంటేనే నేను మీకు అర్థమవుతాను, సరిగ్గా అర్థం చేసుకుంటేనే అర్థమవుతాను అని చెప్పడం అనమాట. వెళ్ళు అని మనము చక్కగా అంటే ఈ విధంగా మనం మన నాలెడ్జ్ పెంచుకుంటూ వెళ్తే మనం ఆటోమేటిక్ గా మనకి ఈ స్వేచ్ఛ అనేది రాబడుతుంది అని. ఇంకా ఎలా చెప్పారు మనకి ఇక్కడంట, మనిషి చూడండి, మనిషి తన సహజ జంతు తత్వాన్ని కోల్పోయినందువల్ల అతనికి నియమాలు, చట్టాలు, ప్రభుత్వాలు, ఇప్పుడు నేను చెప్పాను మీకు, సైన్యాలు, న్యాయస్థానాలు, రక్షణ వ్యవస్థల అవసరం ఏర్పడింది. ఆ గందరగోళంలో మనిషి అటు పూర్తిగా జంతువు కాకుండా ఇటు పూర్తిగా మనిషి కాకుండా మధ్యస్థంగా మిగిలిపోయాడు. అందుకే మనిషి ఎంతవరకు నూతన సహజత్వాన్ని పొందలేకపోయాడు. అసలు ఈ గందరగోళం అంతా సృష్టించబడిందే. ఓకే మేడం, ఓకే, మళ్ళీ మనం రేపు తెలుసుకుందాం దీని ఇంకొంచెం డెప్త్ వెళ్ళి రేపు మళ్ళీ మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. రేపు పొద్దున్న మళ్ళీ యాజ్ యూజువల్ 7:30 to 8 మళ్ళీ వచ్చేసి మళ్ళీ మనం స్వేచ్ఛ గురించి తెలుసుకుందాము. ఈ బుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అందరూ స్వేచ్ఛ బుక్ తప్పకుండా చదవాలి. <laughs> ఓకేనా? Okay friends, thank you.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానాన్ని అందించారు madam. Thank you madam.